చంద్రబాబు నాయుడు గారు అమలుకు సాధ్యం కాని హామీలు ఇస్తున్నారని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా సంపద సృష్టిస్తా, సంపద ఎలా సృష్టించాలో నాకు బాగా తెలుసు, సంపద సృష్టించి పప్పు బెల్లాల్లా ప్రజలకు పంచిపెడతా అంటూ ఎన్నికల ప్రచారంలో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు నమ్మారు, ఓట్లు వేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రాష్ట్రం అప్పుల పాలైంది, రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం శ్రీలంక అయింది, రాష్ట్రం వెనుజులా అయింది, రాష్ట్రానికి 14 లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి అంటూ ఎన్నికల ప్రచారంలో ఊదరగొట్టారు చంద్రబాబు నాయుడు గారు. 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారికి హామీలు ఇచ్చే ముందు తెలియదా రాష్ట్రానికి ఎన్ని అప్పులు ఉన్నాయో, మనం ఇచ్చే హామీలు అమలు అవుతాయా కాదా అనే విషయం తెలియదా చంద్రబాబు నాయుడు గారికి? ఇప్పుడు ఇచ్చిన హామీలను, మేనిఫెస్టోను చెత్తబుట్టలో పడేయడానికి, పథకాలకు పాతరేయడానికి, శ్వేతపత్రాలు అంటూ కాలయాపన చేయడానికి మార్గాలను ఎత్తుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. అమలుకు సాధ్యం కాదు అని తెలిసి గత ప్రభుత్వంపై నెపాన్ని నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. హామీలను అమలు చేయడానికి ముందుకు వెళ్ళాలి అంటే భయమేస్తుంది అంటూ కుంటి సాకులు చెబుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసే నాటికి రాష్ట్ర ఖజానాలో దాదాపు 6,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. అయినా భయపడుతున్నట్లు ప్రజలను మభ్యపెడుతున్నారు. హామీలు ఇచ్చే ముందు మభ్యపెట్టారు, హామీలు అమలు చేయడానికి మభ్యపెడుతున్నారు. ప్రజలకు పథకాలు రావు అని ముందే ప్రిపేర్ చేస్తున్నారు. 2019లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోంచి దిగిపోయే నాటికి రాష్ట్ర ఖజానాలో కేవలం 100 కోట్ల రూపాయలు మాత్రమే ఉన్నాయి అని అప్పటి ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణ గారు చెప్పారు. అప్పటికే చంద్రబాబు నాయుడు గారు 4 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. అయినా అధికారం చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా భయపడలేదు, అధైర్యపడలేదు. అధికారంలోకి వచ్చిన మొదటి 2 సంవత్సరాలు కరోనాతో రాష్ట్రంలో ఆదాయం లేకపోయినా ఎప్పుడూ అధైర్యపడలేదు. కరోనాను ఎదుర్కొంటూ ప్రజలకు వైద్య సేవలు అందించుకుంటూ ఇచ్చిన హామీలను కరోనా ఉందని, రాష్ట్రానికి 4 లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయని ఎక్కడా అధైర్యపడలేదు. ఇచ్చిన హామీలను దాదాపు 90% హామీలను మొదటి సంవత్సరం నుంచే అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పేద ప్రజలకు ఉచిత పథకాలు ఇవ్వడానికి ఇష్టం లేక పథకాలకు ఎలా పంగనామాలు పెట్టాలా అని ఆలోచిస్తున్నారు. సంపదను మొత్తాన్ని పెత్తందారులకు దోచిపెట్టే ఎత్తుగడలు ఇవన్నీ. ప్రజలు అమాయకంగా గుడ్డిగా నమ్మినన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు ఇలానే మోసం చేస్తూ ఉంటారు. నమ్మిన ప్రజలు మోసపోతూనే ఉంటారు. ఈ తంతు చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి ఉన్నదే, ప్రజలకు అలవాటే. అయినా ప్రజలు కొత్తగా బాధపడవలసిన విషయమేమి కాదు. అతిగా హామీలు ఇస్తున్నారు అని అతిగా ఆశపడితే పరిస్థితులు ఇలానే ఉంటాయి, అనుభవించక తప్పదు.